హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఈరోజు వచ్చేసి నేను డ్రై ఫ్రూట్స్ లడ్డు చేస్తున్నానండి. ఈజీగా 5 నిమిషాల్లో చేసేసుకోవచ్చండి. మీరు కానీ మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే కానీ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూడండి, లడ్లు అయితే చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. నేనైతే ఫస్ట్ అయితే డ్రై ఫ్రూట్స్ తీసుకున్నాను. మన దగ్గర ఏ ఉంటే అవి తీసుకోవచ్చు. నేనైతే వచ్చేసి జీడిపప్పు, బాదం పప్పు, అలాగే పిస్తా పప్పు, వాల్నట్స్, గ్రేప్స్ వచ్చేసి 2 రకాలు తీసుకున్నానండి. అలాగే గ్రే ఒకటి, బ్లాక్ అండి. మా బాబుకు బ్లాక్ అంటే ఇష్టం, అందుకనేసి గ్రే తినడు అనేసి రెండు అయితే వేసేసి చేస్తున్నాను. అలాగే ఇవి వచ్చేసి సన్ఫ్లవర్ సీడ్స్, గసగసాలు, ఎండు ఖర్జూరాలు అండి. ఖర్జూర అయితే ఫస్ట్ సీడ్స్ తీసేసి పెట్టుకోవాలండి మనము. అలాగే నెయ్యి ఫ్రైకి సరిపడా నెయ్యి తీసుకున్నానండి. ఫస్ట్ అయితే ఒక కడాయి తీసుకోవాలి. కడాయి తీసుకుని ఒక 2 టేబుల్ స్పూన్ దాకా అయితే నెయ్యి వేసేసానండి. వేసేసి ఫస్ట్ డ్రై ఫ్రూట్స్ అన్నీ మనం రోస్ట్ చేసుకోవాలండి. ఫస్ట్ అయితే బాదం రోస్ట్ చేస్తున్నానండి. బాదం ఎందుకంటే స్లోగా వేగుతుంది కదా, అలాగే మందం కూడా ఉంటుంది కాబట్టి ఫస్ట్ అయితే బాదం వేసేసి ఫ్రై చేసేసుకోవాలి. మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి జీడిపప్పు వేసానండి. నేను అయితే ఒక జీడిపప్పు 4 భాగాలుగా చేసేసి వేసాను. తర్వాత వాల్నట్స్ కూడా అయితే కట్ చేసి వేసానండి. వీటన్నిటికి అలాగే పిస్తా కూడా కట్ చేసి వేసేసుకోవాలండి మనము. అలాగే గ్రైండ్ కూడా చేసి వేసుకోవచ్చు, కానీ కట్ చేసి వేస్తే మనకు డ్రై ఫ్రూట్స్ అనేది అక్కడక్కడ కనిపిస్తుంది. బాగా పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. కొందరు పిల్లలు చాలామంది డ్రై ఫ్రూట్స్ తినరు కదండి, అందుకనేసి ఇలా చేసి పెట్టామంటే కనుక హెల్తీగా ఉంటుంది. అలాగే పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. ఇప్పుడు వచ్చేసి నేను సన్ఫ్లవర్ సీడ్స్ వేసాను, అలాగే కర్బూజా విత్తనాలు కూడా వేసానండి. వేసి ఫ్రై చేసుకోవాలండి. మన దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి వేసేసుకోవచ్చండి. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ దాకా అయితే గసగసాలు వేసానండి. వేసి వీటిని అయితే మనం కలర్ చేంజ్ అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలండి. బాగా ఫ్రై అయ్యాయి కదా, తర్వాత అయితే ఎండు కొబ్బరి వేసానండి. ఒక 2 స్పూన్ల దాకా ఎండు కొబ్బరి వేసేసి ఫ్రై చేసుకోవాలండి. మనకు అన్ని ఆరోగ్యకరమైనవి కదండి డ్రై ఫ్రూట్స్. ఎలా విధంగా అయినా రోజు గుప్పెడు తీసుకుంటే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అలాగే ఖర్జూరాలండి, నేను ఖర్జూరం నుంచి ఇత్తనం తీసేసి ఇలా అయితే పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలండి. మనం ఖర్జూరాలని మెత్తగా పేస్ట్ లాగా యూజ్ చేసేసుకోవాలి. మన ఖర్జూరం కూడా ఆరోగ్యానికి చాలా మంచిది, మనకు బ్లడ్ ఇంప్రూవ్మెంట్ చేస్తుంది కదా పిల్లలు. ఇలా చూడండి, మెత్తగా పేస్ట్ లాగైతే రెడీ అయిపోయింది. మనము ఇప్పుడైతే మనం అన్ని డ్రై ఫ్రూట్స్ అన్నీ వేయించి పెట్టుకున్నాం కదండి. వీటిని ఒక బౌల్లోకి తీసి పెట్టుకుంటున్నానండి నేను. కొద్దిగా చల్లారాలి మనకి ఇది డ్రై ఫ్రూట్స్ అనేది, కనేసి ఒక బౌల్లో అయితే వేసేసాను. తర్వాత మళ్ళీ సేమ్ అదే కడాయిలో కొద్దిగా నెయ్యి వేసానండి. ఒక 2 టేబుల్ స్పూన్ దాకా అయితే నెయ్యి వేసేసాను. వేసేసి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా ఖర్జూరని, ఆ పేస్ట్ మొత్తం ఇందులో వేసేసి కొద్దిగా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేయాలండి. మనకనేది ఇంకా లూజ్ అవుతుందండి ఇది, అందులో ఉండే ఏదన్నా ఉండే కూడా వాటర్ లాంటిది వెళ్ళిపోతుంది అనేసి ఫ్రై చేసేసుకోవాలి బాగా మనం.
మనం స్టోర్ చేసుకునే పని కాబట్టి కొద్దిగా ఖర్జూరం ఫ్రై చేసి పెట్టామంటే ఒక 15 డేస్ లేక 1 మంత్ అయినా సరే లడ్డు అనేది నిల్వ ఉంటుందండి ఇలా ఫ్రై చేసి వేసుకోవడం వల్ల. చూడండి, స్లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. మనకు నెయ్యి ఎంత అనేది అందులో కలిసిపోతుందండి మన ఖర్జూరంలో మొత్తం పేస్ట్లోనే. ఇట్లా బాగా కలుపుకోవాలి మనము. చూడండి, మెత్తగా బాగా కలిసిపోయింది కదా అంతా. ఇప్పుడు వచ్చేసి ఫ్రై అయిన వాటిని వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్లో వేసేసి కలిపేసుకోవాలండి. వేడిగా ఉంటుందండి, అందుకనేసి నేను స్పూన్తో కలిపేసాను. మనమైతే కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే అండి ఉంటలు కట్టుకోవాలండి, చల్లారితే మళ్ళీ రాదండి. కొంచెం ఇలా వేడిగా ఉన్నప్పుడే మనము ముద్దలు కట్టేసామంటే కానీ మనకి డ్రై ఫ్రూట్స్ లడ్స్ అయితే ఈజీగా వచ్చేస్తాయండి. చూడండి, ఒక్క 2 మినిట్స్ అయితే బాగా కలుపుకోవాలి మనం. అంత ఖర్జూరం పేస్ట్ మొత్తం డ్రై ఫ్రూట్స్ పట్టేదాకా ఇలా అయితే బాగా కలుపుకోవాలి మనము. కొంచెం చల్లారించుకోవాలండి, ఫుల్ వేడి ఉంటుంది కదా ఇది ఖర్జూరం వచ్చేసి పాకం టైపులో వచ్చేస్తుంది మనకి, చేయని బొబ్బ వచ్చేస్తుంది. అందుకు చల్లారుతుంది కొంచెం. నేనైతే 2 మినిట్స్ పక్కన పెట్టేశాను. ఆయన కూడా వేడిగా ఉందండి. కొద్దిగా చేతికి నెయ్యి రాసుకొని ఇలా అయితే మనం ఏ సైజు కావాలో లడ్లు ఆ సైజులో చేసేసుకోవాలండి. చాలా వేడిగా ఉంది ఇంకా. అలాగే చూడండి, ఇలా ఏ సైజు కావాలంటే ఆ సైజు లడ్డు చేసేసామంటే అంతేనండి, ఈజీగా డ్రై ఫ్రూట్స్ లడ్లు అయితే రెడీ అయిపోయినాయి. చూడండి, నాకు వచ్చేసి ఆల్మోస్ట్ 20 లడ్స్ దాకా అయితే అయ్యండి. పిల్లలకైతే ఆరోగ్యానికి చాలా మంచి, పిల్లలు కానీ పెద్దలు కానీ డైలీ ఒక్కటి తిన్నారంటే చాలండి, హెల్త్కి హెల్త్, ఆరోగ్యానికి ఆరోగ్యంగా అండి. మనం బయట వెళ్ళి తెచ్చుకునే దానికంటే ఇలా ఇంట్లో చేసి పెట్టామంటే పిల్లలు హ్యాపీగా తింటారండి. సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా వచ్చేసాయి చూడండి, చాలా మెత్తగా ఉందండి లడ్డు అయితే. మీకు నచ్చింది లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Bye అండి.